Welcome to SumantV. నేను మీ వైభవి కిరణ్. అమ్మో ఏల్నాటి శని అని భయపడుతున్నారా? ఏల్నాటి శని అంటే అందరూ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎన్నో ఈతి బాధలకు నాంది పలుకుతుంది. అసలు శనీశ్వరుడు ఎవరు? శనిగ్రహం శుభమా అశుభమా? నీలకాంతి దేహంతో మెరిసేవాడు, ఛాయాదేవి, సూర్య భగవానుడి కుమారుడు, యమధర్మరాజు సహోదరుడు అయినటువంటి శనీశ్వరుడు మనిషిని ధర్మ మార్గంలో నడిపించేవాడు శనీశ్వరుడు. అసలు ఏల్నాటి shani period మూడు విధాలుగా ఉంటుంది. మొదటి 2.5 సంవత్సరాలు ద్వాదశ శని అంటారు. ఈ కాలంలో ప్రమాదాలు, ధన నష్టం, అపార్థాలు, అనర్థాలు అధికంగా ఉంటాయి. కోపం, ఆందోళన ఎక్కువగా ఉంటాయి. ఈ కాలంలో శని తలపై కూర్చున్నట్లని జ్యోతిషులు చెప్తున్నారు. రెండో దశ జన్మశని. 2.5 సంవత్సరాలు ఈ కాలంలో శారీరక, మానసిక అనారోగ్యాలు అధికం, ధన నష్టం ఎక్కువగా అవుతుంది. సంపాదన ఉంటుంది కానీ ధనం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఈ దశలో శని కడుపులో ఉంటాడని చెబుతూ ఉంటారు. ఈ దశలో ప్రపంచ పోకడని శని తెలియజేస్తాడట. ఎవరు తన వాళ్ళు, ఎవరు కాని వాళ్ళు అనేది కూడా తెలియజేస్తాడు. లోకం విలువ తెలియజేస్తాడు శనిశ్చరుడు. మూడవ దశ ద్వితీయ శని. ఈ దశలో శని ద్వితీయ శని అంటారు. లాస్ట్ 2.5 సంవత్సరాలు కాళ్ల మీద ఉంటాడు, పరుగులెత్తిస్తాడు. కోలుకునే దశ ప్రారంభం అవుతుంది. దెబ్బ తగిలి మనిషి పోయే దిశగా ఈ కాలాన్ని చెబుతుంటారు. పూర్ణాయుష్యుడైన మనిషికి ఏల్నాటి శని 3 సార్లు వస్తుంది అని జ్యోతిష శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఏల్నాటి శని జరిగేటప్పుడు కొన్ని పరిహారాలు పాటిస్తే దోషం నివృత్తి అయిపోతుందిట. ఏల్నాటి శని ప్రభావ తీవ్రతను తగ్గించుకోవాలంటే విష్ణునామ సహస్రము, ఆదిత్య హృదయము, సుందరాకాండ పారాయణ చేయాలి అని పండితులు చెప్తున్నారు. ప్రతి శనివారం శనిదేవుని ఆరాధించడం, నవగ్రహాల్లో శనీశ్వరుని ముందు నువ్వుల నూనెతో దీపము వెలిగించాలి. పక్షులకు ఆహారం వేయటం, పరమేశ్వరుని పంచాక్షరి మంత్రాన్ని జపించటం శనీశ్వరుడు శుభ ఫలితాలను ఇస్తాడు. వికలాంగులకు పెరుగన్నం పెడితే శని తీవ్రత తగ్గుతుంది. శనీశ్వరి ప్రభావం తగ్గాలంటే శనీశ్వరారాధన, హనుమంతుని ఆరాధన చేయాలి. ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు ఒక్క ముద్దను పక్కన పెట్టి శనీశ్వరుడి వాహనమైనటువంటి కాకికి పెట్టాలి. అలా చేస్తే శనీశ్వరుడు యొక్క ప్రభావం తగ్గిపోతుంది. శివాలయ దర్శనం చేసుకోవాలి. శివార్చన, శివాభిషేకం వంటివి జరిపేవారికి జోలికి శనీశ్వరుడు రానే రాడు. అయ్యప్ప దీక్ష స్వీకరించే వారి జోలికి కూడా శనీశ్వరుడు రాడు. ఎందుకంటే వారు నల్ల దుస్తులు ధరిస్తారు, చెప్పులు లేకుండా నడుస్తారు. రావి చెట్టు చుట్టూ శనివారం ప్రదక్షిణం చేయటం వల్ల శని పటాపంచలైపోతుంది. నువ్వులు, బెల్లం, మేకు ఇటువంటివి బ్రాహ్మణులకి దానం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి.
elinati shani ప్రభావం 7.5 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి శని పాపగ్రహం కావున కష్టాలను ఇస్తాడు. ఈ గ్రహరాశిలో ఉన్నప్పుడు ధనం లేకపోవటం, ప్రాణభయం, అధమ స్థానానికి వెళ్ళిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. శని మన రాశిలోకి ప్రవేశిస్తే కొన్ని మంచి పనులు కూడా ఇచ్చేస్తాడు. గోమాతకు సేవ చేయాలి. గోవులలో సకల దేవతా స్వరూపాలు ఉంటాయి కాబట్టి గోమాతకి నువ్వులు బెల్లం కలిపి తినిపించటం వల్ల శని దోషం నివారణ అవుతుంది. వివాహం, ఇంటి నిర్మాణం, ఉద్యోగం వంటివి జరిపిస్తాడు. అధిక ఖర్చు లాంటి ఇబ్బందులు సృష్టిస్తాడు. శనివారం శనీశ్వర పూజ చేసి శనీశ్వరునికి శాంతింప చెయ్యాలి. ఆయనకు ఎంతో ప్రీతివంతమైన నువ్వుల నూనెను, శంకు పువ్వులను సమర్పించి ప్రార్థించాలి. ఈ విధంగా చేసి శని తీవ్రతను తగ్గించుకోవచ్చు. అన్నింటికన్నా మనస్సుని పవిత్రంగా ఉంచుకొని ఆ పరమేశ్వరిని ఆరాధిస్తే ఏ గ్రహ ప్రభావం మన మీద ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.